టీడీపీ విస్తృత స్థాయి సమావేశానికి సంబంధించి జరిగిన చర్చలో ఇప్పుడు పెద్దిరెడ్డి గారు రేజ్ చేసిన కొన్ని పాయింట్లు కలకలం రేపుతున్నాయి. వాస్తవానికి టీడీపీ భవిష్యత్తును Chandrababu ఆవిష్కరించే ప్రయత్నం అయితే చేశారు. మొత్తంగా టీడీపీ పైనే చర్చ సాగింది. కానీ ఈ సమావేశంలో రెండు చిత్రమైన వ్యవహారాలు వెలుగు చూసి, ఒకటి ఏంటంటే మెజార్టీ నాయకులు ఈ రెండు విషయాల చుట్టూనే చర్చించుకుంటున్నారు. అందులో ఒకటి, అత్యంత కీలకమైన సమావేశం అంటూ నాలుగు రోజులు ముందుగానే చెప్పిన యాభై ఆరు మంది నాయకులు డుమ్మా కొట్టారు. కొందరు వచ్చి మధ్యలోనే జారుకున్నారట. ఈ విషయం ఇప్పుడు నాయకుల మధ్య తీవ్ర చర్చ అయితే సాగుతుంది. దీనికి మించి మరో కీలక విషయం కూడా చర్చకొచ్చింది. నాయకులు వారిలో వారు చర్చించుకోవడం కనిపించింది. అది వైసీపీ నాయకుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన కామెంట్లు. దీనిపైనే ఎక్కువగా చర్చించుకుంటున్నారు. వాస్తవానికి ఇంత పెద్ద విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేకపోయినా ఎన్నికలకు నాలుగేళ్లు ఉండగా నిర్వహించడం పైనే సందేహాలు. ఈ సమయంలో నాయకులు సమావేశంలో ఉండగానే వారి ఫోన్లకు కీలక సమాచారం అందిందట. అదే పెద్దిరెడ్డి చేసిన కామెంట్. దీంతో అందరి దృష్టి దాని మీదే పడింది. వచ్చే ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగాల్సి ఉండగా పెద్దిరెడ్డి మాత్రం ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులోనే జరిగే అవకాశం ఉంది, తమకు విశ్వసనీయ సమాచారం కూడా అందింది అని చెప్పి మీడియాతో వ్యాఖ్యానించారట. దీంతో ఒక్కసారిగా నాయకులు దీనిపైన ఎక్కువగా దృష్టి పెట్టారు. ఇది నిజమేనా అంటూ మీడియాను కూడా ఆరా తీశారట. అయితే వాస్తవానికి ఇలా జరిగే అవకాశం లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జరుగుతాయి. గతంలో కూడా Chandrababu గారు క్లారిటీ ఇచ్చారు. కానీ ఎన్నికలకు ఏడాది ముందే ఆయన ఎన్నికలపై సుదీర్ఘ ప్రసంగం చేయడం, ఇదే సమయంలో పెద్దిరెడ్డి వ్యాఖ్యలు బయటకు రావడం, ఇలాంటివి మాత్రం తమ్ముళ్ళ మీద తీవ్ర చర్చ అయితే లేపాయట. ఆ సమావేశాన్ని డిస్టర్బ్ చేయడానికో వాళ్ళని డైవర్ట్ చేయడానికో పెద్దిరెడ్డి గారి వ్యూహం ఇది. ఏది ఏమైనా అసలు అంత పెద్ద భారీ స్థాయిలో జరిగిన విస్తృత స్థాయి సమావేశానికి ఎందుకు డుమ్మా కొట్టారు, ఎందుకు మధ్యలోంచే వెళ్ళిపోయారు కొంతమంది, ఈ చర్చ అయితే ఇప్పుడు చాలా బలంగా నడుస్తోంది. అది కూడా పెద్దిరెడ్డి గారు రేజ్ చేసిన పాయింట్లు ఇవి.